Delta news మిత్రులకు స్వాగతం. కూటమి ప్రభుత్వానికి చెందిన ముగ్గురు నేతలు కొల్లిపర మండలానికి శనివారం విచ్చేయనున్నారు. కేంద్ర మంత్రివర్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్, గుంటూరు, కృష్ణా జిల్లాల ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ రేపు ఉదయం పది గంటలకు కొల్లిపర మండల పరిధిలోని చక్రాయపాలెనికి విచ్చేసి అక్కడ నిర్మించిన కమ్యూనిటీ హాల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటారు. అనంతరం పదకొండు గంటల పదిహేను నిమిషాలకు తెనాలిలో పూలే కాలనీలో నిర్మించిన మురుగునీటి శుద్ధి కేంద్రాన్ని ప్రారంభిస్తారు. అనంతరం మధ్యాహ్నం మూడు గంటలకు కొల్లిపర మండల పరిధిలోని అత్తోటలో నూతనంగా నిర్మించ తలపెట్టిన కమ్యూనిటీ హాల్కు శంకుస్థాపన చేస్తారు. ఈ కార్యక్రమాలకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలకు చెందిన నాయకులు హాజరు కావాలని కోరారు. ఫ్రెండ్స్, వార్త ఏదైనా తక్షణమే తెలుసుకోవాలనుకుంటే ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.